జై amaravati, బిల్డ్ amaravati. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రైతులకు కౌళ్ళు, వార్షిక కౌళ్ళు వేయటానికి కూడా ఎన్నో ఇబ్బందులు పెడుతుందండి. గత ప్రభుత్వంలో మే నెల రాగానే కౌళ్ళు కరెక్ట్గా పడేవి, పెన్షన్దారులకు పెన్షన్లు కానీ అన్నీ కరెక్ట్గా వచ్చాయి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మాత్రం మా కౌళ్ళు రావాలంటే ఆ మే నెల వచ్చిన దగ్గర నుంచి మేము సిఆర్డీకి ముట్టడి చేస్తేనో, సిఆర్డీని అడిగితేనో, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగితేనో, కోర్టుల చుట్టూ తిరిగితేనో తప్పితే మాకు కౌళ్ళు వేయట్లేదండి. ఈ పోయిన సంవత్సరం అసైన్టీ రాలేదు, ఈ సంవత్సరం రాలేదు. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కౌళ్ళు రావట్లేదండి. ఏమన్నా పనులు చేసుకుందామంటే పనులు లేవు, పనులు కల్పించడం లేదు. పనుల కోసం 30-40 కిలోమీటర్ల అవతలకి వెళ్ళి పనులు చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు పండగ రోజులు, క్రిస్మస్ పండగ అయిపోయింది, కౌళ్ళు లేవు, కౌళ్ళు ఇంతవరకు లేవు, క్రిస్మస్ పండగ లేవు, సంక్రాంతి పండగ లేదు. 4 సంవత్సరాల నుంచి మేము పండగలు చేసుకోకుండా రోడ్ల మీదే ఉంటున్నాం. ఎప్పటికప్పుడు కోర్టులకు వెళ్ళి కోర్టులు ముట్టకాయలు వేస్తేనే, సిఆర్డీ ముట్టడి చేస్తేనే కౌళ్ళు వేస్తున్నారు. ఇప్పుడు దాకా చూసి చూసి ఇంకా విసుకొచ్చి ఈరోజు CRDA కమిషనర్ గారికి వినతి పత్రం ఇద్దాం వచ్చామండి. అసలు ఆ CRDA కమిషనర్ గారు లోపల ఉన్నారో లేరో కూడా చెప్పటం లేదు ఏ సంగతి. అదేమంటే రాలేదంటున్నారు, అదేమంటే ఒంట్లో బాగాలేదని చెబుతున్నారు, ఏది సమాధానం చెప్పట్లేదు. ఇప్పుడు దాకా మమ్మల్ని లోపలికి కూడా రానిలేదు. సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడికి వచ్చాము. ఎలాగైనా సరే కమిషనర్ గారు కలిసి ఈ వినతి పత్రం ఇవ్వాలని అనుకుంటున్నామండి. జై amaravati, బిల్డ్ amaravati.
జై amaravati, సేమ్ ఆంధ్రప్రదేశ్. ఏమండి, ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి ఏపీ ప్రజల మొత్తానికి. ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రం కోసం మేము పొలం ఇచ్చిన రైతులు అండి. ప్రతి సంవత్సరము మే నెలలోనే మాకు కౌలు వచ్చేది, మే జూన్లో వచ్చేది. ఆ ప్రతిపక్షం వాళ్ళు ఇవ్వలేదని అబద్ధ ప్రచారం చేసి చెప్పి మరి మేము రాగానే ఎమ్మటే ఇస్తాము, రైతులకు ఎంత ఆదుకుంటాము అనేక మాటలు చెప్పి మా చేత నమ్మించి ఓట్లు వేయించుకొని వాళ్ళు మమ్మల్ని రోడ్డు పాలు చేశారు. డిఆర్డి ఆఫీస్ ద్వారా మేము పొలం ఇచ్చామండి. ఇక్కడ వాళ్ళు కూడా మమ్మల్ని చూడంగానే ఒక దొంగల్లాగా, ఒక ఖైదీల్లాగా మేమేం చేసామండి, మా కౌలు అడగటానికి వచ్చాం, మాకు సమాధానం చెప్పాలిగా. ఆ రోజు 75% ఇస్తే 25%ఏనండి మాకుంది. కనీసం ఫ్లాట్లు కూడా ఇవ్వలేదు, కౌలు కూడా ఇవ్వలేదు. మరి పెద్ద పండగ వస్తుంది, పండగల టైము, ఇంట్లో పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, ఎంత ఖర్చులండి. ఇవాళ ఏ సరుకులు కొన్నా కూడా ఒకటికి 75% పెరిగినాయి. మరి దేనికి మమ్మల్ని మాకు సమాధానం ఇవ్వాలి, మాకు కౌలు వెంటనే ఇవ్వాలి. మేము కోరుతుంది అదేగా. మిమ్మల్ని మీ రకంగా మీరు ఆఫీస్కి వచ్చి అడగంగానే మమ్మల్ని చూసి తాళాలు వేసుకొని మా వీడియో వాళ్ళని కూడా లోన రానియకుండా మరి మానసిక శోభ పెట్టి పోలీసులను పంపించి ఈ రకంగా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏందండి? ప్రజలందరూ చూడండి, ఆలకించండి. రైతులు బాధలు, మమ్మల్ని ఎంతోమంది రైతులు సంఘీభావం చెప్పారు. జయ.